నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
అందరికీ నమస్కారం. ఈ నెల 11వ తేదీ ప్రకాశం జిల్లా పొదిలిలో మా ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా రైతాంగం యొక్క సమస్యలు తెలుసుకొని వారికి మద్దతు ధర కోసం పోరాటం చేయాలని, అలాగే రైతులు పండించినటువంటి పొగాకుని మొత్తం త్వరితగతిన కొనుగోలు చేయాలి అనేటువంటి దృక్పథంతో ప్రభుత్వ అధికారుల దగ్గర నుండి అనుమతి తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ రోజు జరిగినటువంటి వివరాల గురించి సోదరుడు మార్కాపూరు శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారిని నేను కొన్ని విషయాలు అడగదలుచుకున్నాను మీడియా ద్వారా. మొదటిది, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు పొదిలి వస్తున్న సందర్భంగా ఎన్ని వేల మంది వస్తారు అనేది పోలీస్ అధికారులకు కానీ మీకు కానీ తెలియని విషయమా? అలాగే ఎలాంటి అనుమతులు లేకుండా ఒక మీ పార్టీ ద్వారా మీ ఆదేశాల మేరకు ఈ ప్రొటెస్ట్ చేయనీకి వచ్చినటువంటి వారు ఎంతమంది, వచ్చిన వాళ్ళు అన్ని వేల మంది యొక్క అభిమాన నాయకుడు అక్కడికి వచ్చింటే ఆ అభిమాన నాయకుడిని దూషిస్తూ, ఈ బుడగలేస్తూ, నీళ్ళ బాటిల్ వేస్తూ రెచ్చగొట్టే విధంగా చేసుకుంటా పోయింది వాస్తవమా కాదా? ఒకవేళ మా క్యాడరు రెచ్చిపోయి ఉంటే అక్కడ జరిగేటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏంటి అనేది మీకు తెలియని వ్యక్తులు కాదు కదా. అలాగే పరిస్థితులు అదుపు తప్పి, పొరపాటున పరిస్థితులు అదుపు తప్పి ఉంటే మీరు కానీ మేము కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ దాన్ని మనము నిలువరించగలిగి ఉండేవాళ్ళమా? మా క్యాడరు సమన్వయంతో పోయింది కాబట్టి ఎలాంటి వివాదాలు జరగలేదు కాబట్టి సరిపోయింది. కానీ ఏదన్నా జరిగితే ఎంత ఘోరం జరిగిండేది, ఎన్ని ఇబ్బందులు జరిగిండేవి, ఏదైనా పొరపాటు జరిగింటే ఎన్ని కుటుంబాలకు క్షోభ మిగిలిండేది. తర్వాత మీరు కేసులు పెట్టిండొచ్చు, లేదా శిక్షించవచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఆ కుటుంబాలకు జరిగేటువంటి నష్టాన్ని మీరు కానీ మేము కానీ ఎవరమన్నా పూడ్చగలమా? ఒకసారి ఆలోచన చేయండి. రాజకీయ నాయకులుగా మనము మన పార్టీలు మన సిద్ధాంతాల ప్రకారం ముందుకు పోవచ్చు, తప్పులేదు. కానీ మనం రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఆలోచన ఏంటనేది మనం మర్చిపోవడం అనేది చాలా దురదృష్టకరము సోదరా అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. మీరు కావచ్చు, మేము కావచ్చు, మనం రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి, ప్రజల యొక్క అభివృద్ధిని ఆకాంక్షించేదానికి, న్యాయంగా చట్టపరంగా ఉండేటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించేదానికి, మన మన ప్రాంతాల మన నియోజకవర్గాల అభివృద్ధిని పొందేదానికి. అంతేగాని ప్రజలు ఏమైనా పర్వాలేదు, మాకు కేవలం రాజకీయాలే మనకు అవసరం, శవాల మీద చిల్లరేరుకునేలాగా మనుషులకి ఇబ్బంది జరిగినా పర్వాలేదు, ప్రాంతాలకు ఇబ్బంది జరిగినా పర్వాలేదని చెప్పేసి మీరైనా మేమైనా భావించడం అనేది సమంజసం కాదు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పటికే ఈ కార్యక్రమం కోసం వచ్చినటువంటి వేలాది మందిలో నాకున్న సమాచారం ప్రకారం 35 నుండి 40 మంది మీద కేసులు బనాయించినారు. వాళ్ళు నిజంగా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే బనాయించినా పర్వాలేదు. అట్లా కాకుండా మేము ఎవరి మీదైనా కేసులు పెడతాం, ఏమైనా చేస్తాం, ఎవరినైనా శిక్షిస్తామంటే ఎల్లకాలము మీరే అధికారంలో ఉండరు అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. ఈ అధికార మార్పిడి అనేది ఖచ్చితంగా ఈ ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి ప్రక్రియే. ఆ రోజు ఈ దెబ్బతిన్నటువంటి వాళ్ళు ఏ రీతిగా దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారనేది కూడా గమనించాలా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ 35 మంది 40 మంది లేని వాళ్ళ పేర్ల మీద కేసులు పెట్టి చేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసేదాన్ని సరే, ప్రజలకట్టు పక్కన ఉంచుదాం. ఏ పార్టీ వారైనా, ఏ రాజకీయ పార్టీలకు చెందిన వారైనా కూడా మనకు ఉండాల్సినటువంటి లక్ష్యాలు ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రధానంగా ఎలక్షన్ల నాడు ఎవరికి ఇష్టమైన పార్టీకి వారు, ఎవరికి ఇష్టమైన వ్యక్తికి వారు ఓట్లు వేసుకోవచ్చు. తదుపరి అందరం కూడా మన మన ప్రాంతాల్లో మన మన గ్రామాల్లో అన్యోన్యంగా ఉంటూ ఎవరికి అధికారం వస్తే వాళ్ళము, అధికారము ఎవరి పార్టీకి ఉంటే వాళ్ళము ఆ ప్రాంతం యొక్క సమస్యలు పరిష్కరించడం, ప్రాంతం యొక్క అభివృద్ధిని ఆకాంక్షించడం, ప్రజలకు చట్టపరంగా ఏదైనా చేయగలిగింది ఉంటే తప్పనిసరిగా చేసే విధానాన్ని ఎంచుకోవడం, ఆ తదుపరి వచ్చేటువంటి ఎన్నికల్లో మనము అభిమానిస్తున్నటువంటి పార్టీలకు ఓట్లు సాధించడం అనేది సహజం. కానీ దురదృష్టవశాత్తు మాలాంటి నాయకులు చెప్పిన మాటలు వినో ఇంకోటో చేసి నిన్న పొదిలి గ్రామంలో ఈ రీతిగా చేసినారే, ఎంతవరకు సమంజసం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ సంబంధంతో లేకపోతే ఎంత తీవ్రమైనటువంటి నష్టం జరిగిండేది, దానికి మూల్యం ఎవరు చెల్లించాలా? ఆ నష్టం జరిగినటువంటి కుటుంబాలకి ఎవరు అండగా నిలబడి ఉండేవాళ్ళం? ఎవరం ఉండమే. నేను లేకపోతే నారాయణ రెడ్డి గారో మాకేమొచ్చిన నష్టం లేదే, లేదా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికో చంద్రబాబు నాయుడు గారికో జరిగే ఇబ్బంది ఏం లేదే. ఇవన్నీ కూడా ఇబ్బందులు పడవలసింది ఎక్కడ జరుగుతుందో అక్కడే కదా.
ఎందుకు మనం ఇది ఇంత ఇంత దూరం పోవాలన్నా, మన వ్యక్తిగతంగా కక్షలు పెంచుకోవాలన్నా? ఈరోజు ఇన్ని తప్పుడు విధానాలు అవలంబిస్తూ ఆ రోజు అసలు ఆ కార్యక్రమం చేపట్టడమే ఎంతవరకు న్యాయమో ఒకసారి మీరే ఆలోచన చేయండి. చేయడమే కాకుండా ఈరోజు మా పార్టీ వాళ్ళ మీద ఈ మంత్రులు కేసులు పెట్టిస్తున్నారే, రేపటి రోజు ఈ కేసులు పెట్టించుకున్న వాళ్ళు అక్కడ ఉంటారు కదా మీ మీ గ్రామాల్లో లేదా మీ మీ ప్రాంతాల్లో. ఎల్లకాలం మీకే రాజకీయ, మీకే అధికారం అనేది శాశ్వతం కాదు కదా. శాశ్వతం రాజకీయం అనేది ఏది శాశ్వతం ఉండదు కదా. అధికార మార్పిడి జరిగినప్పుడు వాళ్లకు కూడా అవకాశం వచ్చినప్పుడు ఇవన్నిటికీ కూడా మూల్యం ఎవరు చెల్లించుకోవాలి? వడ్డీతో సహా మీరే చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా. అంత దూరం అవసరమా మనకు? దయచేసి అంత దూరం తెచ్చుకోవద్దు. ఆ భగవంతుని ఆశీస్సులతో ప్రజలు మా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చినటువంటి రైతులు, రైతు కూలీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక విధి విధానాలతో పద్ధతిగా నడుచుకున్నాయి కాబట్టి ఆ రోజు ఎలాంటి దుర్ఘటన జరగలే. దానికే చాలా నేను సంతోషపడతా ఉన్నా. ఈరోజు కాకపోతే మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయ పార్టీలకు ఏ నాయకుడు ఏది చెప్తే అది వినొద్దండి దయచేసి. దానికి నేను కూడా అతీతుండేం కాదు. నేను పొరపాటు చెప్పినా కూడా ఖండించండి, తప్పు లేదు. మా పార్టీ వారికి కూడా తెలియపరుస్తా ఉన్నా, మీకు ఏది ప్రయోజనమో దాన్ని అవలంబించండి. అంతేగాని మా యొక్క స్వార్థం కోసం మేమేదన్నా మీకు చెబితే దాన్ని మీరు అవలంబించి రాబోయే రోజుల్లో మీరు నష్టపోవద్దు. అటువంటి చేసుకున్నందువల్ల ప్రశాంతంగా ఉన్నటువంటి మన ప్రాంతాలు ఇబ్బంది పడతాయి, వ్యక్తిగతంగా మీరందరూ కూడా ఇబ్బంది పడతారు. అంత దూరం ఎవరూ కూడా తెచ్చుకోవాల్సిన పని లేదు అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఆ రోజు పొదిలిలో జరిగినటువంటి సంఘటనలు మీరు ఒకసారి ప్రశాంతంగా మీ ఆత్మసాక్షిగా ఒకసారి ఆలోచన చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకునిందా రైతుల కోసం, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని మీ పార్టీ చేపట్టిందా అనేది ఈ రోజుకి పేపర్లు ఉన్నాయి. అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను మేము తీసుకోవడం జరిగింది. మీ పార్టీ వారు మమ్మల్ని రెచ్చగొట్టి ఈ కార్యక్రమాన్ని చెడగొట్టాలనేటువంటి దురాలోచనతోటి ఎలాంటి పర్మిషన్ లేకుండా చేసింది వాస్తవం అవునా కాదా? మీరు ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఇప్పటికైనా ఏ రీతిగా చేస్తే ఈ నియోజకవర్గం బాగుంటుంది, ఏ రీతిగా అభివృద్ధి చేయాలన్న దాని మీద దృష్టి పెట్టండి. మేమేదో మా ప్రభుత్వం ఏదో గతంలో తప్పులు చేసినాము అనేటువంటి భావాలు మీకున్నాయి, వాటిని ఆదర్శంగా తీసుకోవద్దండి. మా ప్రభుత్వం మంచి చేసింది గతంలో అని మీకు అనిపిస్తే దానికన్నా మిన్నగా ప్రజలకు మంచి చేయండి, అభివృద్ధి మీద ఆకాంక్షించండి, తప్పులేదు. అంతేగాని ఈ రీతిగా ఈ ప్రజలు ఇబ్బంది పడ్డా పర్వాలేదు, మేము బాగుంటే చాలు, మేము మా తర్వాత మా కుటుంబ సభ్యులు రాజకీయాల్లో కొనసాగాలి. ఎవరికైనా ఆశలు ఉంటాయి, మీకు ఉంటాయి, నాకు ఉంటాయి.
ఉన్నా కూడా ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు, ఎవరు ఈ సమాజానికి ఉపయోగపడ్డారు, ఎవరు పడలేదనేది కూడా. కేవలం అభివృద్ధి లేదా సంక్షేమం ఒకటే కాదు చూసేది ప్రజలు, ఎవరి విధి విధానాలు బాగున్నాయి, ఎవరు ఈ ప్రజల్ని బాగుండాలని కోరుకుంటున్నారు, ప్రజలు ఎట్టపోయినా పర్వాలేదు, మాకు రాజకీయమే ప్రధానమైంది అని చెప్పేసి ఎవరు అనుకుంటున్నారు అనేది కూడా ఈ ప్రజలందరూ గమనిస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మదిలో పెట్టుకొని మీరైనా మేమైనా మసలుకుంటే బాగుంటది అని చెప్పేసి తెలియపరుస్తాం. విఘ్నులైన ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచన చేయండి. ఇటువంటి విధానాలు ఏ మేరకు మంచిది కాదు అని చెప్పేసి ఎవరైనా తొందరపాటుతో ఉన్నా కూడా వాళ్లకు కూడా పెద్దలు తెలియపరిచి అటువంటి ప్రక్రియ జరగకుండా మన మన ప్రాంతాల అభివృద్ధి కోసం పాటుపడండి అని చెప్పి చేతులెత్తి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.